నమస్తే, తేజ న్యూస్ కుప్పంకు స్వాగతం. కుప్పంలో తిరుపతి గంగమ్మ శిరస్సు ఊరేగింపు ప్రారంభం. అమ్మవారిని చూడటానికి పోటెత్తిన భక్తజనం. కుప్పంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరకు భక్తులు మూడు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో పోటెత్తారు. మంగళవారం నాడు ఉదయం అమ్మవారి శిరస్సును దర్శించుకోవటానికి ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. భక్తుల రాకతో కుప్పం పట్టణం కిటకిటలాడింది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. భక్తులు భారీ సంఖ్యలో జంతుబలులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. జిల్లా ఎస్పీ మరియు డీఎస్పీ శ్రీనాథ్ ఆదేశాల మేరకు పోలీసులు గట్టి బందోబస్తును నిర్వహిస్తూ ఉన్నారు.